హాయ్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఒక మంచి మాట అండి, ప్రతి ఒక్కరికి తెలిసిన మాటనే నేను చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నీలా ఉండాలి, అప్పుడే కదా నీవు హ్యాపీగా బాగుంటుంది. పక్కింటి వాళ్ళ కోసం, ఎదురింటి వాళ్ళ కోసం మనము బతకకూడదు. మన బంధువులు ఏమనుకుంటున్నారు, మన స్నేహితులు ఏమనుకుంటున్నారు అంటూ మన జీవితం ఆనందం వదులు వదులుకుంటున్నాము. ఎవరు రారు, ఎవరు ఏమి చెయ్యరు. మనం మంచిగా ఉన్నా ఓర్వరు, మన బాధలో ఉన్నా కూడా ఓర్వరు. అంతే కదా ఈ లోకం తీరు. అందుకే ఎవరిని ఎప్పుడు ఏ సలహా అడగకూడదు. నీకంటూ తెలుసు ఏది మంచి ఏది చెడు. అలాంటప్పుడు ఎవరిని మనము అడగకూడదు, ముందడుగు వేయాలి. అప్పుడే కదా అది మనకు రైటా రాంగ్ అని తెలుస్తుంది. అంతే కదండి. ఓకే అండి. ఇవాళ నేను వచ్చేసి మార్నింగ్ ఆలు స్టఫింగ్ చేశాను, దోశ దోశలోకి కర్రీ చేశాను. ఈ మధ్యన దోశ దోశ అంటున్నాను, పిండి నేను చాలా పెట్టానండి పిల్లలకి ఇష్టమని, అందుకని దోశలే చేసుకుంటున్నాను పిల్లల టిఫిన్ మార్నింగ్. ఆలు స్టఫింగ్ వచ్చి నాలుగు ఆలుగడ్డలు తీసుకున్నాను, మెత్త స్మాష్ చేసి ఉప్పు కారం పసుపు కొత్తిమీర వేసి మొత్తం కలిపానండి. పిల్లలకి ఏదో ఒకటి కొత్తగా అడుగుతుంటారు. ఇంత ముందుకేమో కీరా క్యారెట్ అని చెప్పాను కదా, క్యారెట్ మంచిగా తురిమి దాని వేసాను, ఇష్టంగా తింటున్నారు. ఇప్పుడు దోశ పైన స్టఫింగ్ కూడా చేశాను, చాలా మంచిగా అనిపించింది. అప్పుడప్పుడు ఏదో ఒకటి చేస్తుంటాను, ఎగ్ దోశ చేస్తుంటాను, ఆలుది ఇలా స్టఫింగ్ పెట్టి కూడా చేస్తుంటాను. అంతే కదా, పిల్లలు తింటేనే కదా మనకు కూడా హ్యాపీ. ఎన్ని చేసినా పిల్లలకి తక్కువనే అండి. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ ఇంట్లోనే ఉంటారు, మమ్మీ ఇది కావాలి అది కావాలని అడుగుతూ ఉంటారు. ఎన్ని చేసినా తక్కువనే, కానీ పిల్లలకి ఏ చేసినా హెల్తీగా చేయాలండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా హాలిడేస్ ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి అందరికీ. పిల్లలకి ఇష్టంగా వేడివేడిగా మంచిగా చేస్తుంటే వాళ్ళు హ్యాపీగా తింటుంటారు. స్కూల్ ఉన్నప్పుడేమో మార్నింగే లేస్తారు, గబర గబరగా రెడీ అయిపోయి ఏం తినకుండానే వెళ్ళిపోతుంటారు. మధ్యాహ్నం ఎప్పుడో తింటారు. అది మనం మార్నింగ్ లేచి మనం కూడా ఫోర్ థర్టీకి అలా లేచి టిఫిన్ కడతాం. ఆ బాక్సు కట్టి ఏ స్కూల్కి వెళ్ళి ఆ హడావిడిగా చదువులో పడి కూడా పిల్లలు ఇష్టం కూడా తినరు. ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఏం చక్కగా ఉన్నారు, నిదానంగా లేస్తారు, లేటుగా పండుకుంటారు, లేటుగా లేస్తూ ఉంటారు. పిల్లలు పండుకోమని ఎవరు ఏమనకండి, వదిలేండి. పిల్లలు హ్యాపీగా పండుకొని వాళ్ళు లేయని హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే రోజు స్కూల్ స్కూల్ అని చెప్పి సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీకే పండుకుంటున్నాం. ఇప్పుడు టెన్కి వదిలేస్తున్నాను నేనైతే. మా పిల్లలు టెన్కే పండుకుంటారండి. మా పిల్లలైతే ఎవరు నేనైతే ఏం ఫోర్స్ చేయను, మంచిగా తింటారు, లేటే పండుకుంటారు. స్కూల్ ఉన్నప్పుడు ఒక టైం టేబుల్ ఉంటుంది, హాలిడేస్ ఉంటే ఏం టైం టేబుల్ ఉంటుంది, పండుకోండి తినండి ఎంజాయ్ చేసుకోండి అని వదిలేస్తాను. ఎందుకంటే మీది హాస్టల్ కాదు కదండి, మన ఇల్లు. హాస్టల్ ఉన్నట్టు ఇంట్లో కూడా అలానే పిల్లలను ఉంచకూడదు, వాళ్ళకు హ్యాపీగా ఉండాలి. అలానే నేను అనుకుంటాను, అందరు ఎలా అనుకుంటారో తెలియదు, నేనైతే ఇలానే చేస్తాను మా పిల్లలకు మాత్రం.
ఉదయం అయితే కొబ్బరి పచ్చడి చేశానండి. కొబ్బరి, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు అండి. ఇంకేమీ లేదు, కొత్తిమీర పుదీనా కూడా లేదు. కరివేపాకు అనేది చాలా వేసానండి కొబ్బరిలో. ఆలు కర్రీ, రెండు దోశలండి పిల్లలకి చాలు ఇష్టంగా తింటున్నారు. మధ్యలో ఆలు స్టఫ్ పెట్టారు, ఆడికే స్టమక్ ఫుల్ అయిపోతుంది మార్నింగ్. మధ్యాహ్నం వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశానండి. చికెన్లో కారం, ఉప్పు, పసుపు, అది ధనియా పౌడర్ కలిపాను, ఎగ్ వేసాను, కార్న్ఫ్లవర్ కలిపి కొంచెం మ్యారినేట్ చేసి చికెన్ ఫ్రై చేశాను పిల్లలకి. పప్పుచారు చేశాను, అందుకని పప్పుచారులోకి చికెన్ ఫ్రై అది చేశాను. ఎగ్స్ కూడా అండి బాయిల్ చేసి ఉడకపెట్టి మంచిగా ఫ్రై చేసి ఇచ్చాను. ఉట్టి ఎగ్గు ఎప్పుడు ఉత్తి ఎగ్గు ఎట్లా తింటారండి, తెల్ల తెల్లగా వైట్గా ఉంటుంది, ఇష్టంగా ఉంటుంది, చప్ప చప్పగా అనిపిస్తుంటుంది. అందుకే ఈసారి చికెన్ ఫ్రై చేసి, చికెన్ ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెము ఉప్పు, కారము, పసుపు వేసి పిల్లలకు మంచిగా కలిపానండి. ఇష్టంగా తిన్నారు. కొంచెం వెరైటీగా చేస్తుంటాను. పిల్లలు ఇష్టంగా తింటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. మమ్మీ ఇంకా పెట్టు ఇంకా పెట్టు అంటే నాకు సంతోషం అనిపిస్తుంది. వద్దు అంటే బాధ అనిపిస్తుంది, ఇంకా కావాలంటే హ్యాపీగా అనిపిస్తుంది. చికెన్ ఫ్రై చేశాను కదా, అదే ఆయిల్ మొత్తం తీసి కొంచెం ఆయిల్లోన కొంచెం కారం, ఉప్పు, ధనియా పొడి వేసుకొని మొత్తం కలుపుకున్నాను మొత్తము. పిల్లలు ఉట్టి గుడ్డే తింటున్నారు. రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ పాలు ఒక గుడ్డే ఇస్తున్నాను. ఇప్పుడు ఉట్ట గుడ్డ ఎందుకని చెప్పట్టు పాలులోకి ఇట్లా చేశానండి. సారీ, పాలు అన్నాను కదా, పప్పు చారులోకి ఇలా చేశాను. ఎగ్స్ అన్ని తీసుకొని మంచిగా ఉడకబెట్టుకొని ఉప్పేసి ఉడకబెట్టుకున్నా, మంచిగా పగిలకుండా మంచిగా వచ్చినాయండి. వీటికి నేను ఘాట్లు పెట్టుకొని అన్నీ ఆయిల్లో వేసి మంచిగా కొంచెం గోల్డ్ కలర్ అయ్యి కొంచెం స్పైసీగా ఉంటుందండి, చూడడానికి కూడా తినడానికి కూడా బాగుంటుంది పప్పు చారుకి. ఇట్లా పచ్చి పులుసు చేసిన మధ్యాహ్నం టైంలో ఎక్కువ మట్టు నేను చారులు రసంలో లిక్విడ్ రూపంలో ఇస్తానండి. ఇవాళ పప్పు చారు చేశాను కాబట్టి పప్పుకి చికెన్ ఫ్రై చేశాను. ఎగ్ ఎగ్ ఇలా మసాలా ఎగ్గులాగా కల్పిస్తున్న పిల్లలకి పచ్చి పులుసు చేస్తుంటాను. పల్లీలు వేసి చింతపండుతోటి కొంచెం రసాలు ఎక్కువ చేస్తాను, ఎందుకంటే సమ్మర్ కదండి, లిక్విడ్ ఇస్తేనే బాగుంటుంది. రసం ఉంటేనే పిల్లలు ఇంకొక ముద్ద ఎక్కువ తింటారు, ఇష్టంగా తింటారు. ఇంకా మధ్య మధ్యలో జావ కూడా చేస్తుంటాను. జావలో నేను బెల్లం ముక్క వేస్తానండి. మార్నింగ్ మాకు ఇక్కడ మార్కెట్ అవుతుందండి. ఇక్కడ ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ అవుతుంది. మా ఫ్రెండ్స్ అంటే వెళ్ళి కూరగాయలకి వెళ్ళాను. లేట్ అయింది, పిల్లలు ఇంత లేటా మమ్మీ అంటున్నారు. ఇంకా తప్పదు కదా, ఫ్రెండ్స్ అంటే ఒక్కదాన్ని వెళ్తే తొందరగా వస్తాను, పక్కల వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, మా ఫ్రెండ్స్ వస్తుంటారు. అందరితో పాటు వెళ్ళి మంచిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా వాకింగ్ లాగా అయిపోతుంటే కూరగాయలు కూడా తీసుకొని రావచ్చు కదా అన్నట్టు వెళ్తున్నాను. మా వారే తెస్తారండి ఎప్పుడు. శంషాబాద్కి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ పెట్టి చాలా కూరగాయలు తెస్తాడు, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా వద్దులే నేనే తెచ్చుకుంటా, ఇప్పుడు మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు అందరంటే నేను కూడా వెళ్తా, నాకు బోర్ వస్తుంది అంటే సరే వెళ్ళమంటుండు. ఈ మధ్య నేనే టూ ఫిఫ్టీ పెట్టి నేను తెస్తున్నాను ఇప్పుడు కూరగాయలు ఫ్రెష్గా అండి, మంచిగా అనిపిస్తుంది. నైట్ టైంలో వెళ్తాను, సెవెన్ థర్టీకి అటు వెళ్తాను.
మెల్లిగా వాకింగ్లోకి వెళ్ళి తెస్తాను. ములక్కాయలు చాలా సన్నగా ఉన్నాయండి. అవి ఉట్టికి ఇచ్చింది ఆంటీ, తెలిసిన ఆంటీ. లేవు తన దగ్గర, అయిపోయింది అనుకుంటా. ఫోర్ ఫైవ్ మీల్స్ చిన్న చిన్నవి తీసుకొచ్చినాను. రసం, టమాటా రసంలోకి లేత వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అన్నీ ట్వంటీ థర్టీ రూపీస్ ఉన్నాయండి కేజీ. మా సైడ్ అయితే చాలా తక్కువ ఉన్నవి. ఎక్కువ నేను కీరా, క్యారెట్, బీట్రూట్ తీసుకున్నాను. ఎందుకంటే జ్యూస్ చేసుకుంటానండి, నేను తాగుతాను, పిల్లలు కూడా చేసిస్తాను. దోశలోకి ఎక్కువ వేస్తాను. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పొంగనాలు చేయాలన్నా దోశలు చేయాలన్నా దానిలో మాత్రం ప్లెయిన్గా దోశ అస్సలకి అని చెప్పాను కదా నేను. క్యారెట్ మాత్రం కంపల్సరీ పేస్ట్ చేస్తాను దానిలో. అప్పుడే పిల్లలు ఇష్టంగా తింటున్నారు. అన్నీ సదిరేసుకుంటున్నాను అండి. పాత కూరగాయలు కొన్ని ఉంటే తీసేసాను, అన్నీ పెట్టేసుకుంటున్నాను. అన్నీ ట్వంటీ థర్టీ రూపీస్ లోపల నాకు కిలో కిలో తీసుకొచ్చాను మార్కెట్లో. టమాటాలు కొంచెం మంచిగా అనిపించలేదండి, ఒక కేజీ తీసుకున్నాను. తక్కువ, ఎప్పుడు రెండు కిలోలు తెస్తాను, ఈసారి ఒకటే కిలో తీసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్ అండి, పెద్ద డోర్ది అండి. ఇంతకుముందు మాది సింగిల్ డోర్ ఉండే, చిన్నగా ఉన్నది, అది ఖరాబ్ కాలేదు ఫస్ట్లో. నేను వాషింగ్ మిషన్ తీసుకుందాం అనే లోపల నా చిన్న ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది. సరే అండి, వాషింగ్ మిషన్ ఎందుకు ఇప్పుడు, ఫ్రిడ్జ్ ముఖ్యము. ఇంట్లో పాలు పెట్టుకోవాలన్నా కూరగాయలు ఎందుకన్నా ఎమర్జెన్సీకి కావాలంటే ఫ్రిడ్జే ముఖ్యం కదని చెప్పి వాషింగ్ బదులు పెద్ద డోర్ ఫ్రిడ్జే తీసుకున్నాను. ఇప్పుడు కంఫర్ట్ ఉంది. ఫ్రిడ్జ్ ఎంత పెద్దగా ఉన్నా కాదండి, సామాన్ నాకు పట్టట్లేదు. దోశ పిండి, పాలు, ఇడ్లీ పిండి పెట్టుకుంటాను, ఏమైనా కర్రీస్ మిగిలిన పెట్టుకుంటాను, కూరగాయలకు వీటికి చిన్న ఫ్రిడ్జ్ అసలు చాలా టైట్ అవుతుండే. మా ఆయన ఇంటి వెళ్ళి నేనే సెలెక్షన్ చేసుకొని పెద్దది తీసుకొచ్చుకుని ఒకటేసారి, ఎందుకంటే అన్నీ పెట్టుకోవడానికి కావాలి. కర్రీస్ కూడా కొంచెం కొంచెం మిగులుతుంటాయి, పాడేయను, నేను తింటాను, పిల్లలకు పెట్టను, కానీ నాకు పాడేయాలి అనిపించదు. ఏమిది నైట్ మిగిలినట్టు ఉదయమే తింటాను. టూ త్రీ డేస్ మాత్రం అసలు ఫ్రిడ్జ్లో పెట్టానండి, వన్ డేనే ఉంటుంది. ఒకవేళ మధ్యాహ్నం మిగిలితే నైట్కి పెట్టుకుంటాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏదైనా తొందర ఖరాబ్ అవుతుంది, అందుకే ఈ సమ్మర్ మాత్రం ఎప్పటికప్పుడే చేసుకుంటానండి కర్రీస్ ఏదైనా సరే, తొందర ఖరాబ్ అవుతుంది. ఈ ములక్కాయలు మనము టమాటా చారు చేయనండి, చాలా బాగుంటుంది. ములక్కాయ టమాటా చారు కానీ ములక్కాయ ఆలుగడ్డ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందండి ఫ్రిడ్జ్లో పని అంతా అయిపోయింది. ఇంకా కిచెన్ రూమ్లో ఏ పని ఉందో చూసుకోవాలి. పిల్లలు తిన్నామని చెప్పారు. దోశ పిండి ఆల్రెడీ ఉన్నది కాబట్టి వేసుకున్నారు. మధ్యాహ్నం నేను చెప్పాను కదా, ఆలు ఫ్రై చేశాను, చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నది కాబట్టి పిల్లలు చట్నీ ఉన్నది, ఆలు కర్రీ కూడా ఉన్నది కాబట్టి వాళ్ళే వేసుకొని వాళ్ళే తిన్నారు. అంటే నాకు కొంచెం పని వదిలే వదిలేసారు, ఎందుకంటే నాకు నేనే వెళ్ళొచ్చాను కదా పనికి. కూరగాయలు తీసుకొని వచ్చి అలసిపోయారికి మా పిల్లలు తిన్నారు. ఫోన్లో నాకు చిన్న పని పెట్టారనుకున్నాను, పని కూడా అయిపోయింది. ఇంకేముంది, మళ్ళీ రోజు శనివారం ఉంది కాబట్టి, సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా నేను ఫ్రైడే నైటే మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి సింకు దగ్గర మొత్తము.
ఈ చెప్దామని మర్చిపోయానండి, నేను వాల్కు వైట్ పేపర్ అతికిచ్చాను కదా, నేను అమెజాన్లో తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ పడిందండి, టూ మీటర్ తీసుకున్నాను. మొత్తం నాకు బ్లాక్ ఉన్న టైల్స్ అని బ్లాక్లో ఉంటే నచ్చలేదు, సరే తీసుకుంది ఎట్లా ఉంటుందో చూసి. ఇది వాటర్ ప్రూఫ్ అండి, వాటర్ పోసినా కూడా ఏం కాదు, ఏమైనా చిట్లినా తడి తడిగుడ్డ పెట్టి తుడిస్తే నీట్గా అవుతుంది, మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడ సరిపోలేదండి, మళ్ళీ ఒకసారి మళ్ళీ బుక్ చేసుకోవాలి, పెట్టాలి, టైం దొరకట్లేదు. ఆర్డర్ పెట్టాలనుకుంటున్నా మర్చిపోతున్నా. ఈ వైట్ వేసుకున్నందుకు, లైట్ వేసినందుకు కిచెన్ రూమ్లో వంట చేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మంచిగా. పొయ్యి అంతా క్లీన్ అయిపోయిందండి మొత్తం. సోప్ పెట్టి మొత్తం ఫ్రైడే ఫ్రైడే మాత్రం కంపల్సరీ మొత్తం క్లీన్ చేసుకుంటా అండి. డైలీ అయితే ఏం కడగనండి నేను పొయ్యిని, నాకు ఎప్పుడు నేను పాలు కానీ ఏం కానీ పొంగనివ్వను. ఏదైనా చిన్నగా ఏదైనా పడితే అప్పటిదప్పుడు తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటాను. నేను క్లాత్ పక్కలో పెట్టుకుంటాను ఎప్పటికీ. పొయ్యి మొత్తం నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఫ్రైడే మాత్రం నైటే మొత్తం నీట్గా చేసేసుకుంటాను, ఎందుకంటే ఉదయం శనివారం ఉంటుంది, నేను ఫాస్టింగ్ ఉంటానండి. కొంచెం పనులు ఉంటాయి, ఉదయం బయట వరండా కడుక్కోవాలి, బయట ముగ్గేయాలి, చాలా పనులు ఉంటాయి, బట్టలు బాత్రూమ్లు చాలా పనులు ఉంటాయి. శనివారం ఎక్కువ పని ఉంటుంది. అంతే ఫ్రైడే మాత్రం కంపల్సరీ నైట్ క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడు అలసిపోయినప్పుడు మాత్రమే సాటర్డే మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ లేచి చేసుకుంటాను. మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నానండి, అయిపోయింది పొయ్యి ఆల్మోస్ట్. నాకు మూడు పొయ్యిలదంటే చాలా ఇష్టం అండి. చాలామంది ఇంట్లో చూశాను, అందరు గ్లాస్ తెచ్చుకున్నారు, నేను కూడా గ్లాస్ తెచ్చుకుందాం అన్నలోపు టీవీలో కూడా చూశాను. చాలామంది ఇంట్లో యూట్యూబ్లో ఇష్టంలో చాలా చూపిస్తున్నారు, మూడు పొయ్యిల గ్లాసు పగిలిపోవడం పేలిపోవడం చూస్తున్నాను. అమ్మో నాకు భయం వేసి వద్దులే అని చెప్పి స్టీల్దే తెచ్చుకున్నాను. నాకు నచ్చింది, నాకు నచ్చింది నేను తెచ్చుకున్నాను కాబట్టి. ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి, స్కూల్ ఉన్నప్పుడైతే మూడు పొయ్యిలు ఉన్నా కూడా సరిపోదండి. పాలు పెట్టాలి, కర్రీ, వంట, అన్నం ఇవన్నీ వండుకోవాలంటే అసలు సరిపోదు. ఇంక ఇప్పుడైతే నాకు రైస్ కుక్కర్ ఉంది, తక్కువ అండి రైస్ కుక్కర్ వాడడము, ఎందుకంటే ఎవరైనా ఎక్కువ చుట్టాలు వస్తేనే రైస్ కుక్కర్ పెడతాను. మామూలుగా అయితే కుక్కర్లోనే వండుకుంటాను. రెండు విజిల్కే నాకు రైస్ అయిపోతుంది. గంజి వార్చానండి, గంజిలోనే అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి గంజి వార్చి విటమిన్స్ అన్నీ పోతాయి మనకి, అందుకే ఏమీ వార్చాను నేను. ఇది రోల్ వచ్చేసి నేను బాలాజీ చిలుకూరు బాలాజీ టెంపుల్లో తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్ చెప్పారు, టూ ఫిఫ్టీకి తీసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది, చూడగానే నచ్చింది. నాకు పెద్ద రోల్ ఉంది కానీ దంచేది కర్ర లేదండి, అది రోల్ రోకలి అంటారు కదా, అది లేదు. ఏదైనా దంచుకోవాలన్నా చీటి మాటికి ఇబ్బంది అవుతుంది. ఇదైతే చిన్న చిన్న దంచుకోవడానికి, మామూలుగా ఇలాచి, అల్లము, ఎల్లిపాయలు ఏదైనా పోపు పెట్టుకోవడానికి, చిన్న చిన్న దంచుకోవడానికి అన్నట్టు జీలకర్ర వాటికి అవసరం ఉంటుంది కదా. ప్రతి చిన్నదానికి మిక్సీ తీసుకోలేము, ప్రతి చిన్నదానికి పెద్దది దంచాలని ఇబ్బంది అవుతుంది. అందుకు చిన్నదే తీసుకున్నాను, మంచిగా అనిపించింది. వన్ ఫిఫ్టీలో మంచిగా తీసుకున్నా కదని అయిపోయిందండి. నీట్గా దూసుకున్నాను కంప్లీట్గా. ఇదంతా నీట్గా పెట్టుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అండి.
ఇది నేను పొయ్యి పొయ్యి దగ్గర ఇది ఖర్జూర డబ్బా వస్తుంది కదండి, అది పెట్టుకున్నాను రోకలికి. కింద పెట్టుకుంటే మంచిగా అనిపించలేదు నాకు, కొంచెం హైట్లో ఉండు బాగుండు కదా, కింద ఏం పెట్టడానికి ఏ డబ్బా దొరకట్లేదు. ఇదేదో కనిపించింది ఖర్జూర, మన ఖర్జూర తెస్తే అయిపోయింది, ఖాళీగా అయింది డబ్బా. సరే ఖాళీగా డబ్బా ఎందుకు వదిలేయాలని చెప్పి దానిపైన ఇలా పెట్టుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి. సింకు దగ్గర సామాన్లు అన్నీ కడిగేస్తున్నాను, అయిపోయింది. సామాన్లు అంటే పోగి సంబంధించినట్టు కడతానండి, స్టాండ్ పట్టుకారు అంతే. నేను గిన్నెలన్నీ ఇంటి పక్కనే తోముకుంటానండి. సింకు దగ్గర ఎన్ని తోముకున్నా నిలబడి తోమాలి, ఇంట్రెస్ట్ ఉండదు, నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతే ప్లేస్ కూడా తక్కువ ఉంటుంది. తోమాలన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ రాదండి. అదే కూర్చొని ఎన్ని గిన్నెలైనా తోమగలుగుతానండి. నాకు కింద కూర్చొని తోమాలంటే కంఫర్ట్ ఉంటుంది. అది కూడా పాటలు పెట్టుకుంటానండి ఎప్పుడైనా సరే. ఏ పని చేసినా నాకు ముందు మ్యూజిక్ ఉండాలండి పక్కన కంపల్సరీ. ఓల్డ్ సాంగ్స్ అని ఏ సాంగ్స్ అయినా సరే మ్యూజిక్ ఆన్ చేసుకొని పాటలు వినుకుంటూ పని చేసుకుంటాను. అప్పుడే మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ఎంత పని అయినా చేస్తూ ఉంటాను హ్యాపీగా పాటలు పాడుతూ. నేను ఎడిట్ చేశాను కాబట్టి మీకు పాటలు వినిపిస్తలేవు, పాటలు అక్కడ పెట్టుకొని వేరే ఫోన్లో పెట్టుకొని పని చేసుకుంటున్నాను. లేకుంటే మన ఆలోచన వేరే ఉంటుంది. అంటే రేపేం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, ఏదో ఆలోచన. ప్రతి ఇళ్ళకు ఉన్న ఆలోచననే. పిల్లలు పెద్దగా అవుతున్నారు, ఏం చేయాలి, ఇంకేం చేయాలి, డబ్బు ఎలా పొదుపు చేసుకోవాలి, ప్రతి ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచన ఉంటే టెన్షన్ టెన్షన్ ఉంటుంది నా మైండ్ ఎప్పుడు. ఈ మధ్య నా టెన్షన్ తగ్గించుకొని మంచి రిలాక్స్ కావాలని మ్యూజిక్ పెట్టుకుంటున్నాను హ్యాపీగా. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నేను తినేసానండి, తినలేదనుకున్నా పిల్లలు తిన్నారు కదా. నేను సెవెన్కి వెళ్ళిపోయినప్పుడు ఓట్స్ తిని నేను కూరగాయలకి వెళ్ళిపోయాను. నేను ఐటెంలో చాలా తక్కువ అండి, మధ్యనే ఇష్టంగా తింటాను ఏ ఫుడ్ అయినా సరే. ఇంత డైట్ ఇంతే తినాలని ఏం లేదు, కడుపుండే ఇష్టంగా తింటాను. నైట్ వచ్చేసి లిక్విడ్ రూపంలోనే తీసుకుంటాను, అది కొంచెమే తీసుకుంటానండి. ఓట్స్ కానీ దోశ కానీ ఏదైనా సరే, ఉప్మా కానీ జావా కానీ రాగి జావా కూడా తాగుతాను నైట్ టైంలో. సెవెన్ లోపే కంప్లీట్ చేసుకోవాలంటే డిన్నర్ ఏదైనా సరే. మనము మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా, నైట్ లేటుగా తినొద్దు అసలుకి, మన అరగదు, డైటీషియన్ కూడా కాదు. ఏదైనా నాన్ వెజ్ ఉంది అన్నప్పుడు సెవెన్ లోపే తినేస్తాను నేను మాత్రం. పిల్లలు ఇంకా మా వారు మాత్రం నిదానంగా తింటారు, ఆడుకుంటూ టీవీ చూస్తూ వదిలేస్తా వాళ్ళని. నేనైతే తినేస్తానండి ముందు, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటే తినమంటే తినరు, ఇప్పుడేనా ఇప్పుడేనా అంటారు. నేను తినేస్తాను. మధ్యలో మధ్యలో వాటర్ కూడా ఇస్తున్నాను ఆ బాడీకి. మనకంటూ మనమే చూసుకోవాలండి, మనకంటూ పిల్లలు ఎవరు వచ్చి చూడరు. మనం హెల్తీగా ఉంటే ఇల్లు కూడా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మన ఆరోగ్యం ఉంటేనే కదండి మనం చూసేది. మనం హెల్తీగా లేకుండా మనం మంచం మీద వండుకుంటే పిల్లల్ని ఎవరు చూస్తారు? ఒక్కరోజు మనం ఏ పని చేయకుండా ఉంటే ఇల్లంతా ఎలా ఉంటుంది అబ్జర్వ్ చేస్తారు కదా. అందుకే మనం హెల్తీగా ఉంటూ మధ్యలో మధ్యలో నీళ్ళు తాగుతూ పని చేసుకుంటూ ఉంటాను నేను. సబ్జా గింజలు కూడా వేసుకుంటాను, అయిపోయినవి. ఒక పెద్ద గ్లాస్ దాకా వేసుకొని పెట్టుకుంటానండి. వాటర్ తాగినప్పుడల్లా ఒక స్పూన్ కలుపుతూ తాగుతూ తాగుతూ ఉంటాను. నైట్ దాకా అవే తాగుతుంటాను.
అండ్ ఆ రోల్కి మంచి బొట్లు పెడితే మంచిగా అనిపించిందండి చూడడానికి. ఫ్రైడే ఫ్రైడే పెడతానండి, ఉంటుంది నాకు ఫ్రైడే దాకా ఉంటుంది. అటు పక్క ఏం వాటర్ ఏం వెళ్ళవు కాబట్టి నీట్గా ఉంటుంది. పొయ్యి ఎందుకు ఊగుతుందండి, అయినా పర్వాలేదండి, నాకైతే పనికి వస్తుంది. అది స్క్రూ డ్రైవర్ ట్రై చేసినా స్టక్ అయిపోయిందండి, రావట్లేదు. అయినా సరే నేను అట్లనే వాడుకుంటున్నా, అది నాకే ఇబ్బంది పెట్టట్లేదు. నాకు ఎన్ని వంటలకు అది హెల్ప్ చేస్తుంది, ఏం అనట్లేదు పాపం, ఎందుకు అబద్ధం. అయిపోయిందండి కిచెన్ రూమ్లో ముగ్గేసుకుంటే మార్నింగ్ లేవగానే చూస్తే కిచెన్ రూమ్లోకి రాగానే హ్యాపీగా అనిపిస్తుంది. పొయ్యి అక్కడ ముగ్గు అన్ని చూడండి, మైండ్ మొత్తం రిలాక్స్గా ఉంటుంది. లేవగానే వా వాము వాటర్ తాగుతానండి లెమన్ వేసుకొని. తర్వాత ఇంకేం పనులను చూసుకుంటాను మెల్లిమెల్లిగా. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి కొంచెం లేటే లేస్తున్నాను. హాలిడేస్ లేకుంటే ఫోర్ థర్టీకే లేస్తాను. పిల్లలకి వంట బయట ముగ్గేసుకోవాలి, అవన్నీ పనులు ఉంటాయి. ఇంకా హాలిడేస్లో అయితే సిక్స్కే లేస్తాను నేను. ఆల్మోస్ట్ నా కిచెన్ రూమ్లో పొయ్యి దగ్గర పని అంతా అయిపోయిందండి. పొయ్యి కింద కూడా ముగ్గేసుకుంటున్నానండి. నేను అసలు ఇంతకుముందు కేస్తా లేకునండి. నేను మహబూబ్నగర్కి మా అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు మా అక్క ముగ్గేయడం చూశాను, చాలా బాగా వేసింది మా అక్క. అక్క నేను కూడా ఈసారి వేసుకుంటానంటే వేసుకో బాగుంటుంది, లక్ష్మీదేవికి ఇష్టం అలా ముగ్గేసుకుంటే అని చెప్పేది మా అక్క. అందుకే నేను అప్పటి నుంచి ముగ్గేసుకోవడం స్టార్ట్ చేశాను. అసలు నేను ముగ్గేస్తా లేకుంటే పొయ్యి ఒకటి క్లీన్గా పెడుతుండి. మా అక్కను చూసి నేర్చుకున్నాను. ఏదైనా మంచి విషయము ఇతరులు చూసి నేర్చుకోవాలి అంతే కదండి. చెడ్డ విషయం అంటే తొందరగా నేర్చుకుంటాం, మంచిదంటే ఎవరు ముందరికి రారు. ఎందుకంటే చూడడానికి అందంగా అనిపిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టం అంటే పొయ్యి నీట్గా ఉంటే, గలీజ్గా ఉండొద్దని అంటారు కదా, అట్లానే నేనైతే నీట్గా పెట్టుకుంటాను. ఏది పొంగినా అప్పటిదప్పుడే దూడ్చుకుంటాను. ఇవి నేను వాటర్ డబ్బా క్యాప్స్ అండి పెట్టాను ఫోర్ ఫోర్ పక్కకి, ఎందుకంటే పొయ్యి జరుపుకోవడానికి మంచిగా అనిపిస్తుంది. అది నాన్నది జిడ్డు జిడ్డు కాదు కింద అన్నట్టు అట్లా పెట్టుకుంటాను. ఏదో నాకు అట్లా మంచిగా అనిపించింది పెట్టుకోవడం, అందుకే నేను పెట్టుకున్నాను, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అయిపోయిందండి కిచెన్ రూమ్లో పని అయిపోయింది. వెనక్కి వెళ్ళాలి, వెనక్కి బాసనలు ఉండేవి. చెప్పాను కదా కూర్చొని ఎన్ని గిన్నెలైనా తోముతాను. ఆల్మోస్ట్ నా బాసనలన్నీ అయిపోయినావండి. సారీ అయిపోయినావండి, ఇప్పుడు మొదలు పెట్టాను నేను, చాలా ఉన్నవి తోమేసుకుంటే ఇంక అయిపోయిందండి. బాసనలు కడిగి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని హ్యాపీగా పండుకుంటానండి. గుడ్ నైట్. మరి మీరందరూ తొందరగా తిని తొందరగా పండుకోండి. హాలిడేస్ కాబట్టి గాబర గాబర పడకుండా పిల్లల్ని వదిలేసేయండి, హ్యాపీగా ఉంటారు. మనం పండుకుంటే వాళ్ళు కూడా పండుకుంటారు, కానీ వదిలేసేయండి అంతే కదా. పిల్లలు హాలిడేస్ అని మనం కూడా ఎంట పడొద్దు, వాళ్ళని వదిలేయండి. మనం సిక్స్ ఓ క్లాక్ హ్యాపీగా లేయచ్చు.